సూర్య కోలీవుడ్, టాలీవుడ్లో అభిమాన గణాన్ని సంపాదించుకున్నాడు. తెలుగులో స్ట్రైట్ సినిమాను చేయలేకపోయినా కూడా భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడు. గజనీ సినిమా తర్వాత ఇక్కడ సూర్య క్రేజ్ అమాంతం పెరిగింది. సూర్య నటించిన ప్రతి సినిమాను ఇక్కడ డబ్ చేస్తూనే వచ్చారు. ఇక సూర్య చేసినన్ని డిఫరెంట్ రోల్స్ కానీ డిఫరెంట్ గెటప్స్ కానీ మరి ఏ ఇతర హీరో కూడా చేసి ఉండరేమో. ఇక ఫస్ట్ టైం సిక్స్ ప్యాక్ అనే దాన్ని కోలీవుడ్లో సూర్యాని స్టార్ట్ చేశాడు. సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ చిత్రంలో సూర్య సిక్స్ ప్యాక్లో అదరగొట్టేశాడు. సూర్య ప్రస్తుతం రెట్రో మూవీతో అందరి ముందుకు రాబోతున్నాడు. సూర్య పూజా హెగ్డే కాంబోలో కార్తిక్ సుబ్బరాజ్ తెరకెక్కించిన చిత్రం రెట్రో. ఈ మూవీకి సంతోష్ నారాయణ్ సంగీతం అందించారు. ఇక ఈ రెట్రో మూవీ మే 1న రిలీజ్ కాబోతోంది. అయితే ఈ రెట్రో ఈవెంట్లో సూర్య తండ్రి శివకుమార్ స్పందించాడు. తన కొడుకు సూర్య గురించి మాట్లాడుతూ శివకుమార్ ఎమోషనల్ అయ్యాడు. తన కొడుకు ఎంతలా కష్టపడతాడో చెప్పి అందరినీ ఎమోషనల్గా టచ్ చేశాడు. సూర్య ప్రతిరోజు చాలా కష్టపడుతుంటాడని, ప్రతిరోజు 4 గంటలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తాడని, ఉదయాన్నే లేచి బీచ్లో స్టంట్స్ నేర్చుకునేందుకు వెళ్తాడని చెప్పుకొచ్చారు. ఇక సూర్యలా కోలీవుడ్లో సిక్స్ ప్యాక్ ట్రై చేసిన హీరో ఎవరైనా ఉన్నారా? కోలీవుడ్లో ఫస్ట్ సిక్స్ ప్యాక్ చేసిందే నా కొడుకు అంటూ శివకుమార్ గర్వంగా చెప్పుకొచ్చారు. సూర్యకు ముందు ఎవరైనా చేశారా అంటూ స్టేజ్ మీద నుంచి అందరినీ అడిగేశాడు. ఇదేదో గర్వంతో అడగటం లేదని, హంబుల్గానే అడుగుతున్నానని అన్నాడు. శివకుమార్ అలా మాట్లాడుతూ ఉంటే సూర్య ఎమోషనల్ అయ్యారు. తన గురించి తన తండ్రి అలా మాట్లాడటంతో సూర్య కాస్త కదిలిపోయాడు. ఇక సూర్య రెట్రో ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంది. ఈ ట్రైలర్ చూస్తుంటే కార్తిక్ సుబ్బరాజ్ మేకింగ్ మీద మరోసారి అందరికీ నమ్మకం కలుగుతుంది. 4 నెలల్లోనే ఇంత మంచి అవుట్పుట్ తీసుకొచ్చాడా అని అందరికీ అనుమానం కలుగుతుంది. లుక్స్ వైజ్గాను చాలా షేడ్స్ చూపించాడు సూర్య. ఇక సెట్ వర్క్, కెమెరా వర్క్ ఇవన్నీ కూడా మనల్ని 80, 90వ దశకంలోకి తీసుకెళ్ళినట్టుగా అనిపిస్తోంది. ట్రైలర్లో అయితే పూజా హెగ్డేకి అంతా స్పేస్ ఇచ్చినట్టుగా కనిపించడం లేదు. మరి సినిమాలో ఏమైనా ఆమెకు అంతటి ప్రాధాన్యం ఉంటుందో చూడాలి.